ఏం చేయొద్దు? లక్ష్య పెట్టొద్దు. Praise the Lord. నిలబడేవాడు ఏం పెట్టొద్దు? నిలబెట్టిన దాని ముందు నిలబడేవాడు ఏం పెట్టొద్దు? హల్లెలూయా. చిన్న జానదానికి కుచుకు కుచుకొని ఎగరొద్దు. సో వీళ్ళు ఏం చేశారు? ఆత్మను లక్ష్య పెట్టారు, కానీ మన రోగాన్ని లక్ష్య పెట్టలే, వాని బలహీనతను లక్ష్య పెట్టలే, వాడు ఎన్ని సంవత్సరాలు లక్ష్య పెట్టలే, వాని స్థితి ఏంటో లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్రం. వాడేమో వీరేమని ఇస్తారేమో అని లక్ష్య పెట్టి చూస్తున్నాడు. వాని చూపంతా వారి మీదే ఉంది. రూపాయి ఇస్తారా, 500 ఇస్తారా, 2000 ఇస్తారా, ఏమి ఇస్తారా బా అని వాళ్ళు చూసుకుంటా ఉంటే వాని వైపు తేరి చూసి వీళ్ళు అంటారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు. ఎందుకంటే వాని లక్ష్యం అంతా అదే. కారణం ఏంటంటే సంవత్సరాలంతా దాంతోటే ఉన్నాడు వాడు. ఆమేన్, హల్లెలూయా. Money makes many things అనే స్థితిలో వాడు ఉన్నాడు. డబ్బే అన్ని చేయగలదు. డబ్బు ఉంటేనే ఎవడైనా కూడు పెడతాడు, డబ్బు ఉంటేనే ఎవడైనా చూసుకుంటాడు, డబ్బు ఉంటేనే ఎవడైనా మనకు మర్యాద ఇస్తాడు, డబ్బు ఉంటేనే మనకు అని ఇటువంటి దాని ఎదుట చాలామంది నిలబడలేక సాష్టంగా పడుతుంటారు. వీళ్ళు మాత్రం డబ్బు గురించి ఏం ఆలోచన చేయడం లేదు. హల్లెలూయా. వాళ్ళు చూసి ఒకే మాట అంటున్నారు, మా వైపు చూడు, లుక్ అంటు అస్. ఎప్పుడైతే వాని వైపు చూశారు, వాళ్ళ వైపు చూశాడో, వారు ఒకే ఒక్క మాట అన్నారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మాకు కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేని యందు మేమైతే లక్ష్య పెట్టామో ఆ అన్ని నామముల కంటే పైనామమైన యేసు క్రీస్తు నామములో నువ్వు లేచి నడు అన్నారు. అంతే. Praise the Lord, hallelujah, hallelujah. లేచి నడు అనగానే వీడు దిక్కున లేచి నిలచి నడుచుచు గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ దేవాలయంలోనికి వెళ్ళెను అని వాక్యం చెప్తా ఉంది. వారితో కూడా దేవాలయంలో ఉన్నాడట. అందరూ ఆమేన్ చెప్పండి. వారితో కూడా దేవాలయంలో ఉన్నాడు. హల్లెలూయా. నీతో కూడా తాగుబోతాడు దేవాలయంలో ఉండాలా? అన్నా నువ్వు బార్ షాప్ పో, నేను మందిరం పోతా.
అది కాదు, నీతో పాటు ఎవరు ఉండాలా? ఆమేన్. కుంటోడు ఉండాలా, గుడ్డోడు ఉండాలా, మూగోడు ఉండాలా, నత్తోడు ఉండాలా. ప్రపంచంలో అందరికంటే పనికి మాలోడు నీతోటే ఉండాలా. వాడెక్కడ ఉండాలా? దేవుని మందిరంలో ఉండాలా. వాడు మందిరానికి వస్తే ఏం జరుగుతుందని పక్కన వాళ్ళని అడగండి, వాళ్ళేం చెప్తారు? నేను చెప్తానండి. హల్లెలూయా. వాళ్ళు మందిరానికి వస్తే ఏం జరుగుతుందంటే వాళ్ళను చూడడానికి ప్రపంచమంతా ముందుకు వస్తుంది దేవుని బిడ్డ. వాళ్ళను చూడడానికి అందరూ ముందుకు వస్తారు. ఇప్పుడు ఈ కుంటోడు వీళ్ళ పక్కనే నిలబడి ఉంటే, ఇప్పుడు అపోస్తులైన పౌలును, అపోస్తులైన పేతురును, యోహాను ఎవడు చూడడానికి రాలేదు, కానీ అందరూ వచ్చి ఎవరిని చూస్తున్నారు? ఈ కుంటోడిని చూస్తున్నారు. వీడు డ్రెస్ మారిపోయింది. అప్పుడు అడుక్కునేటోడు, నేను అనుకుంటా సూట్ గీట్ వేసి ఉంటాడు వాడు, మామూలుగా కాదు. నరాలలో బలం వచ్చింది, కండరాలలో శక్తి వచ్చింది, ఎముకల్లో సత్వ వచ్చింది. ఇట్లా వంగిపోయి గుణంలాగా లేడు. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే, నేను ఎట్లా చూస్తానంటే వాడిని, ఇక్కడ పేతురున్నాడు, ఇక్కడ యోహాను ఉన్నాడు, వాళ్ళు వెనక ఎట్లా ఉన్నాడేమో, ఏమంటారు వాళ్ళని? బౌన్సర్స్. అందరికీ బౌన్స్ అయ్యాడు. హల్లెలూయా. అందరు వాడిని విచిత్రంగా చూస్తున్నారు. వాడిని చూస్తారు, వీళ్ళని చూస్తారు, వాళ్ళని చూస్తారు, వీళ్ళని చూస్తారు. పేతురు కోపం వచ్చింది, ఏరా మమ్మల్ని ఇంత చూస్తున్నారు మీరు అని చెప్పి ఏమంటున్నాడు తెలుసా? ఏదో మా భక్తితో మా నీతితో ఇదేదో జరిగింది అనుకుంటున్నారు, ఇది కేవలము నజరేయుడైన యేసు క్రీస్తు నామము వలనే వీడు బలము పొందుకున్నాడు. హల్లెలూయా, ఆమేన్. యేసు నామములో బలం ఉందే, అందుకే వాడుతూ ఉండే ఎప్పుడు కూడా. అది వాడకుండా ఏదేదో వాడుతుంటాం, అందుకే దెబ్బలు. హల్లెలూయా. యేసు నామములో, యేసు నామములో అంటుండాలి అంతే. అన్ని యేసు నామములో జరిగిపోతా ఉంటాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. మీరు అడగండి, తండ్రి నా నామంలో ఇచ్చేస్తాడు అంటున్నాడు. అడుగుదాం, సంతోషం పరిపూర్ణం అడగడా కాడానికి అడుగుదాం ఏ నామంలో. ఆమేన్. కొంతమంది అంత ప్రార్థన చేస్తారు, లాస్ట్లో అంటారు యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అది వినపడదు ఎవరికి. నువ్వు ఏం మాట్లాడినావు నాకు తెలియదు, కానీ లాస్ట్లో మాత్రము నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆ మాట గట్టిగా రావాలా. ఎందుకంటే ఆ నామంలో అందరికీ భయమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వాళ్ళని బెత్తాలతో కొట్టి చెప్పారు, వార్నింగ్ ఇచ్చారు, ఈ నామం గురించి మీరు ఎక్కడ ప్రకటించొద్దు, మీరు ఎక్కడైనా ప్రకటించారా మీకు మర్యాద ఉండదు, భద్రం సుమా అని చెప్తే వీళ్ళేమనాలా? ఈ లక్ష్య పెట్టని వాళ్ళకు ఉన్న లక్షణాలే.
ఒరే, మీలాంటి వాళ్ళ బెత్తాలతో తిని తిని మొద్దు బారిపోయిందిరా ఈ శరీరము. కొడితే మమ్మల్ని పిలిచినోడు, మమ్మల్ని పంపించినోడు ఏమన్నాడు తెలుసా మాతో? మీరు భయపడకండి అని చెప్పి ఈ దేహమును పాడు చేసే వాళ్ళకి మీరేం భయపడొద్దు. దేహం పాడు చేస్తారు కానీ వాళ్ళ హృదయాన్ని మాత్రం ఆమె మీ ఆత్మను టచ్ చేయలేరు. వాడు టచ్ చేస్తే శరీరమే కానీ ఆత్మను టచ్ చేయలేరు. కాబట్టి వాళ్ళకి మీరు ఏం కావద్దు, పరలోకానికి నరకానికి పంపించేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు మీరు భయపడండి అని చెప్పాడు. మేము భయపడేదంతా మీ బెత్తాలకు కాదు, మేము భయపడేదంతా మీ బెల్ట్లకు కాదు, మేము భయపడేదంతా మీ కులాలకు కాదు, మేము భయపడేదంతా మీరు పెట్టే తిండ్లకు దానిలో. మేము భయపడేది కేవలం ఒకే ఒక ఆయనకు, యేసయ్యకు. కాబట్టి మేము ప్రకటిస్తాం అంతే. అంటే ఏమన్నారు? కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా, హల్లెలూయా, కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేము అన్నారు అంతే. హల్లెలూయా. అంటే లక్ష్య పెట్టలేదు వాళ్ళు, అందుకే వాళ్ళు నిలిచి ఉన్నారు. సంఘము మహాశ్రమల గుండా వెళ్ళింది ఆది సంఘము. ఆయన వారు దాన్ని లక్ష్య పెట్టలేదు. ఏమన్నారు తెలుసా? వాళ్ళ స్టేట్మెంట్ ఏంటో తెలుసా? దీనికి మనం పాత్రులం అన్నారు వాళ్ళు. ఏసయ్య పోయిన మార్గంలోనే మనం పోతున్నాం. ఏసయ్యకు అవమానం వచ్చింది, మనకు వచ్చింది. ఏసయ్యకు నిందలు వచ్చినాయి, మనకు వచ్చినాయి. ఏసయ్యకు ఉమ్మి వేయబడ్డాం, మనకు ఉమ్మి వేస్తున్నారు. ఏసయ్యను తృణీకరించారు, మనం తృణీకరిస్తాం. పెద్ద గొప్ప కొత్త సంగతులు ఏం లేవు. మన ముందు పోయిన వానికి ఏమేమి జరిగినాయో అవన్నీ మనకు కూడా జరుగుతున్నాయి. మన ముందు వెళ్ళి ఏ రీతికైతే సింహాసనం మీద కూర్చున్నాడో ఒకరోజు మనను కూడా ఆయన కూర్చోబెడతాడు. కాబట్టి మనం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఈ లోక సంబంధమైన విషయాల్లో లక్ష్యమే పెట్టవలసిన అవసరము లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మీ ఇంటి చుట్టూ నిమ్మకాయలు ఉన్నాయా? ఎండుమిరపకాయలు ఉన్నాయా? బియ్యం ఇత్తనాలు వేస్తున్నారన్న, పాపం పూలు వేయలేక ఇత్తనాలు వేస్తున్నారు. వేసుకొని వరి వస్తుందేమో చూడు. హల్లెలూయా. వీటన్నిటికీ ఉలిక్కి ఉలిక్కి పడుతుంటారు కొందరు. లక్ష్య పెట్టద్దు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భయపించే మాటలకు మనం ఎప్పుడు లక్ష్య పెట్టొద్దు. ఏమైనా దేవుని యందు లక్ష్య పెట్టాలి, వాక్యానికి లక్ష్య పెట్టాలి. కానీ మిగతా వాటికి కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది, నాకు కరోనా వస్తుందేమో, కొంచెం దగ్గు వచ్చినట్టుంది, ఊపిరితిత్తులు ఎగిరిపోయినాయేమో, ఇటువంటి అన్నీ పెట్టుకోవద్దు. హల్లెలూయా. ఇవన్నీ లక్ష్య పెట్టొద్దు. లక్ష్య పెట్టనప్పుడే నిలబడగలం మనం. హల్లెలూయా. ప్రభు లక్ష్య పెట్టాడా?
ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నా కూడా నోరు తెరవలేదు, బదులు పలకలేదు. నువ్వు యూదులకు రాజువా అని పిలాతు మరీ మరీ అడిగినప్పుడు ఫస్ట్లో అవునన్నాడు, సెకండ్ టైం నువ్వు అన్నట్టే అన్నాడు, మూడోసారి అడుగుతా అసలు మాట మాట్లాడలే, లక్ష్య పెట్టలేదు. హల్లెలూయా. మీరు పలుకుతే, మీరు చెప్తే నేను రాజును గారా, ఆల్రెడీ నేను రాజులకు రాజును. హల్లెలూయా. ఆ పిలాతుని ఎక్కించినోడు కూడా ఆయన్నే. ఎంత తగ్గింపాయా యేసునామములో, అటు తగ్గింపు నీకు నాకు వచ్చును గాక. మా ఆయన దగ్గర ఏదో న్యాయం తీర్పు తీర్చుకోవడానికి వచ్చాడు. అసలు తీర్పు తీర్చడానికి ఎవడు వలన కాలేదండి. ఈ కోర్టు నుంచి ఆ కోర్టు, ఆ కోర్టు నుంచి ఈ కోర్టు, ఈ కోర్టు నుంచి ఆ కోర్టు తిప్పి తిప్పి పెడుతున్నారు. కానీ ఎవడికి తీర్పు తీర్చడానికి లేదు. కారణం ఏంటంటే ఆయనలో ఏ పాపం కనబడతలేదు, ఆయనకు శిక్ష వేయడానికి ఏమి కనబడడం లేదు. Praise Lord. నేను ఎంత నీతిమంతుని తెలుసా, ఎంత అమాయకుని తెలుసా అని యేసు ప్రభు కూడా ఏం మాట్లాడతలేడు, లక్ష్య పెట్టడం లేదైనా, ఎందుకంటే అది ఒరిజినల్ కాబట్టి. హల్లెలూయా. డూప్లికేట్ అయితే కవర్ చేసే వాళ్ళకి ఎన్నో ఉంటాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒరిజినల్గా ఉన్న జుట్టుకు పెట్టుకున్న జుట్టుకు తేడా ఉంటుందా ఉండదా? ఏది ఎక్కువ దువ్వాలా? ఎందుకు? Praise Lord. Original పండ్లకు పెట్టించుకున్న పండ్లకు ఉంటుందా ఉండదా? పెట్టించుకున్న పండ్లు కలిగిన రాత్రులు నిద్రపోడు, ఎందుకంటే నిద్రలో ఇట్లిట్లా అన్నాడు అనుకో, స్తోత్రం, అదే బిల్ల పోయినట్టు పోతుంది లోపలికి. అది పని ఇరుక్కొని చచ్చిపోయాడు అనే సాక్ష్యం వస్తుంది బయటికి. అందుకే వాడు ఏం చేస్తాడు, సెట్టు సెట్టు తీసి నీళ్ళలో పెట్టి అది డూపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ విచిత్రం ఏంటంటే ఎవరో అట్లా పెట్టుకొని వస్తే పండ్లు రాలుతాయి అన్నదట ఆమె. ఆల్రెడీ లేవు, రాలిపోయి. ఆమేన్. సో అది డూప్లికేట్. కాబట్టి వాటిని మనం ఏం చేయొద్దు. Praise Lord. నీకు ఒక విషయం తెలుసా? నేను పట్టుకున్న దేవుడు ఎటువంటి దేవుడు తెలుసా? నిన్ను విడిచిపెట్టాడు ఆయన. అందరూ అన్నారేమో, నువ్వు ఇంత ప్రార్థన చేస్తావు, ఇంత సాక్ష్యాలు చెప్తావు, ఇంత పరిచర్య చేస్తావు, ఇన్ని చేస్తావు, దేవుడు నిన్ను కనికరిస్తలేడు, నీకు ఏమి లేదు, బాగుండేది కదా, ఏం లేదు. చూడు వాళ్ళు చూడు, ఏం చేయని వాళ్ళు ఎంత బాగున్నారు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, అవి ఇవి అని చెప్పి కృంగతీస్తున్నారేమో. ఒక మాట చెప్తాను, హల్లెలూయా, హల్లెలూయా. అదేంటంటే, నిన్ను పట్టుకున్న దేవుడు ఎటువంటి దేవుడు తెలుసా? యుగ సమాప్తి వరకు సదాకాలం నీకు తోడై ఉన్న దేవుడు. Praise the Lord. భక్తిహీనునికి కలిగినది ఎంత ఉన్నా అది కనబడదు, ఒకరోజు వెళ్ళిపోతుంది. కానీ నీతిమంతునికి కలుగు కొంచెమైనను అది బహుశ్రేష్టమైనది. సో పర సంబంధమైన వాటిపైనే లక్ష్య పెట్టు. ఆమేన్, హల్లెలూయా. ఇచ్చే టైంలో దేవుడు అన్నీ ఇస్తాడు. ఆమేన్. నాకు ఏమొద్దు, పరలోకం ఉంటే చాలు, పరలోకమే చాలని, పరలోకమే చాలంటే ఇక్కడ గుడిసెలో ఉంటావు పోయి. వద్దు. ప్రభు మాట ఏంటంటే, ఎవరైతే తల్లిని, తండ్రిని, అన్నలను, అక్క చెల్లెను, భార్యను, భర్తను నా నామనిమిత్తం విడిచిపెట్టి నన్ను వెంబడిస్తారో అటువంటి వారికి ఇహమందు పరమందు అన్నాడు. ఆమేన్. చాలా రేట్లు ఆశీర్వదిస్తాడంట, మామూలుగా కాదు. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీతిమంతులంట తమ పిల్లలకి ఏమి పెడతారట? ఆస్తులను. అది మనకున్న స్టాండర్డ్స్. అయితే ఒకటి, ప్రభు చెప్పిన మాట పాటించండి. ఆయన ఏమన్నాడు? మొదట నా రాజ్యాన్ని నీతిని మీరు వెతకండి, అప్పుడు అన్నీ కూడా మీకు అనుగ్రహిస్తానన్నాడు. అది ఒక్కటి పక్కన పెట్టేస్తాము మనము. బిల్డింగ్ల వెనక పరిగెడతాం, బంగారం వెనక పరిగెడతాం, డబ్బు వెనక పరిగెడతాం, ఉద్యోగాలు వెనక పెడతాం, వ్యాపారాల వెనక పరిగెడతాం, రాబడి వెనక పరిగెడతాం. ఆ పరిగెట్టడం, ఆ లక్ష్య పెట్టడమే మనకి ఇబ్బంది అయ్యి ఈ నిలబెట్టిన దాని ముందు సాష్టంగా పడే పరిస్థితి వస్తుంది. సో అట్లా కాదు, వాటి అందు కాదు. ఫస్ట్ the best ఏంటో తెలుసా? లేస్తూనే హల్లెలూయా మోకాళ్ళ మీద పడి రెండు చేతులు పైకెత్తి ఏమనాలా? లక్ష్య పెట్టాలా. నువ్వు ముఖం కడుక్కొని కూర్చుంటే ముఖం కనబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేంతో కడుక్కోవాలన్నా? దేవుని వాక్యంతో కడుక్కో. అది నీళ్లు కడుక్కొని ఉదయాన్నే లక్ష్య పెట్టాల్సింది అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పనికి పోవాలా, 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 పనికి పోవాలా అంటామంటే సాతాన్ గాడు ఏసే దగ్గర నవ్వుకుంటా అంటాడు, వీడిని చూడు ఎంత పనికి మాలను పనికి మాలను పనికి మాలను చేసిన అంటాడు వాడు. పని చేయాలా, తప్పు కాదు, it's good. మొదటి పని ఏం చేయాలా? హల్లెలూయా. కృప పొందుకున్నావు ప్రతి ఉదయమున. ఆమేన్. కృప పొందుకున్న మరుక్షణమే ఆయన ఏమనాలి తెలుసా? నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. ఆనందించండి నాట్యం చేస్తూ అందరూ 1 2 3. కుక్క పిల్లల గసబెట్టే దానికంటే హల్లెలూయా. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వల్లెనే. రెండో మాట, చివరి మాట, హల్లెలూయా. సమస్యతో మాట్లాడాలి. నిలబెట్టిన దాని ఎదుట నువ్వు నిలిచి ఉండాలంటే ఏం చేయాలా? మాట్లాడాలి. చెప్పండి అందరు కూడా గట్టిగా, ఇంకొకసారి గట్టిగా. వాళ్ళు ఏం మాట్లాడారు అది చదువుమా.
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
మాకు లేదు,
మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను
ఒకవేళ ఆయన రక్షించిన రక్షించకపోయినా, రాజా నీ దేవతను మేము పూజింపమని నీవు నిలవబెట్టించిన ఈ బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకో.
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
బా, ఇదే రేంజ్ ఉంటుంది వాళ్ళు మాట్లాడింది. తెలుసుకో, తెలుసుకో. మేము ఎట్లా ఉంటామో అంటలేరు వీళ్ళు. ఏమంటున్నారు? తెలుసుకో, ఈ అగ్ని గుండముల నుండి నీ వశముల నుండి మమ్మల్ని తప్పించే దేవుడు సామర్థ్యము కలిగిన దేవుడు. తెలుసుకో, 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 తెలుసుకో. ఈ మాట మాట్లాడాల సమస్యతోను, ఈ మాట మాట్లాడ దయ్యాలతోను, ఈ మాట మాట్లాడాల సవాళ్ళతో నువ్వు ముడుచుకొని పరిగెట్టడం కాదు. తోకలు వేయడం కాబట్టి అది కాదు మన బ్రతుకు. తెలుసుకో, ఏ తెగులు నా గుడారం సమీపించదు. తెలుసుకో, ఏ అపాయమునకు నేను భయపడను. తెలుసుకో, నా కుడి పక్కన 1000 మంది, ఎడం పక్కన 10,000 మంది కూలినా I don't care. దేనికి భయపడను. నా పాదములకు రాయి తగలకుండా ఆయన తన దేవదూతలను పంపించాడు. ఎందుకంటే నన్ను ఎత్తి పట్టుకోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. రోగము వశంలో నేను పడను, పాపము వశంలో నేను పడను, అపవిత్రమైన వశంలో నేను పడను, మాంత్రికుల వశంలో నేను పడను. ఒకవేళ పడినట్లు పడిన ఆ పడిన పరిస్థితుల నుండి నన్ను విడిపించగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. అది నా యేసయ్యా, అది నా యేసయ్యా. తల వంచేదిలే, భయపడదిలే, చింతించలేదే, కృంగిపోయేదేలే. హల్లెలూయా. నోరు తెరిచి మాట్లాడాలి. తెలుసుకో, తెలుసుకో, ఇది నేర్చుకో. హల్లెలూయా, ఆమేన్. దేని పడితే దానికి ములాజాలు పడుతుంటాం మనం, ములాజా పడేదే లేదు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఆ మాట వారిని నిలబెట్టింది. మాట పలికిన మరుక్షణమే అద్భుతం జరగలేదు అక్కడ. పలికిన మరుక్షణమే కార్యం జరిగింది. ఏం కార్యం? వీళ్ళని ముగ్గురిని అగ్నిగుండంలో వేసినారు. ఆమె ఎక్కువ మాట్లాడినారా ఇల్లు అని ఏడంతలు చేయరు అగ్ని అని ఏడంతలు రేపి దాన్ని ఏం చేశారు? ఆమెన్. ఊరికే చిన్నగా ఏదో బతిమిలాడ అడుక్కొని ఉంటే మాఫీ అయిపోయేది కేసు, కొట్టేసేటోళ్ళు, బయట పంపించేటోళ్ళు. నువ్వు అందరూ అట్లా మాట్లాడినావు, షద్రకు మేషాకు అబేద్నెగో చూడు ఇప్పుడు వాడు రాజుగాడు ఏడంతలు చేస్తున్నాడు వేడి అన్న మామూలుగా ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఏ దేవుణ్ణి సేవిస్తున్నారో వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలుసు కాదే, మీకు తెలియదు కాబట్టి నువ్వు తెలుసుకో అన్నారు వీళ్ళు. ఆమె అనగానే రాజుగారి సింహాసనం నుంచి ఇత్తనం వల్ల నాన్న ముగ్గురిని ఎత్తేసారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే ఎత్తినోళ్ళు గాలిపోయినారు, కానీ ఎవరినైతే ఎత్తారో, ఎవరినైతే పడేశారో వారు మాత్రం ముగ్గురు ఈత కొడుతున్నారు. దేంట్లో? ఎందుకంటే ఈయన ఏమిచ్చినాడంటే వాళ్ళకి ఫైర్ ప్రూఫ్. ఆమె హల్లెలూయా. వాటర్ ప్రూఫ్ దేవుడు, ఫైర్ ప్రూఫ్ దేవుడు ఈయన. ఏమేన్.
తెలుసుకో. వీళ్ళు అగ్నిగుండంలో పడినాక ఏదో మ్యాజిక్ చేశారు, ఏదో జిమ్మికి జరిగిందో, ఏదో జరిగిందో, ఏదో వేసుకున్నారు. ఈ లోకం అమ్మో మామూలుది కాదు, రకరకాలుగా పెడతారని దేవుడు స్వయాన తన కుమారుని పంపించాడు. దేవుని బిడ్డ, స్వయాన దేవుని కుమారుడైన యేసు ప్రభు వారు వచ్చారు లోపలికి. మనుష్య కుమారులాగా కనబడుతున్నాడు అక్కడ లోపల. ఓ షాడ్రక్, హే మేషక్, హే అబేద్నెగో, మనమందరం కలిసి తండ్రి రాజ్యాన్ని ఘనపరుస్తున్నాం, మనమందరం కలిసి తండ్రి నామాన్ని ఘనపరుస్తున్నాం, మనమందరం కలిసి తండ్రి నామాన్ని గొప్ప చేస్తున్నాం. ఈరోజు రాజు తెలుసుకోబోతున్నాడు, శాసనాలు మార్చబోతున్నాడు. కారణం ఏంటంటే నేను ఎవరినో తెలుసుకున్నాడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. జియో మారాలంటే మనం నిలబడాలా? సాష్టాంగ పడితే మారవు, మనం మార్చేస్తారు వాళ్ళు. నిలబడు, లక్ష్య పెట్టొద్దు, మాట్లాడడం నేర్చుకో. విజయ ఉత్సవంలో దేవుడు నిన్ను ఊరేగించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మాట్లాడడం లేదు కాబట్టి చాలామంది జీవితాలు అపజయంతో ఉన్నాయి. మాట్లాడడం లేదు కాబట్టి చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. మాట్లాడడం లేదు కాబట్టి చాలామంది వారి జీవితంలో పైకి వెళ్ళలేకపోతున్నారు, ఉండలేకపోతున్నారు, వాళ్ళు ఎక్కవలసినంత స్థితిలోకి వెళ్ళి ఎక్కలేకపోతున్నారు. కాబట్టి కారణం ఏంటంటే మాట్లాడడం లేదు. మాట్లాడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? భయము. ఏంటి భయం? పిల్లలను స్కూల్లో బాగా ఆన్సర్లు తెలిసి ఉంటాయి. క్వశ్చన్ సార్ వేసాడు అనుకో, తెలియనోడు ఊరికే ఎగురుతుంటాడు, నేను చెప్తాను నేను చెప్తాను, వానికి ఏం తెలియదు, చెప్పరా అంటే అంటాడు. కానీ తెలిసినోడు ఏం చేస్తాడు? పనులు నములుతుంటాడు కానీ మాట రాదు బయటికి. కారణం ఏంటంటే భయం. ఒకవేళ నేను చెప్తే అది రైటో రాంగో, మరి ఎట్లెట్లునో అని. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఆ భయం ఏం చేస్తుంది తెలుసా? మన నిలబడకుండా చేస్తుంది. ఈరోజు నువ్వు ఏం చేయాలట? ఎందుకు గమ్మునుంటావు, మాట్లాడు అంటావు చూడు, అట్లా మాట్లాడు. ఎక్కడ పరిస్థితి ముందు, ఎక్కడ ప్రతిమల ముందు, ఎక్కడ జీవం లేని పరిస్థితి మొదలు, ఎక్కడ సవాళ్ళ ముందు, ఎక్కడ బాధల ముందు, ఎక్కడ రోగాల ముందు, ఎక్కడ అపజయాల ముందు, ఎక్కడ సాతాను యొక్క కార్యాల ముందు ఏం చేయాలా? నోరు తెరిచి మాట్లాడాలా. హల్లెలూయా. ఇక వీడు ఇంతే, ఈమె ఇంతే, వీడు బతికింతే, ఈమె బతికింతే, ఇదింతే, ఇదంతే, ఈ మాటలు మాట్లాడొద్దు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ నోట్లో జీవపు మాటలు దేవుడు పెట్టాడు. జీవపు ఊటలు నీ కడుపులో నుండి ప్రవహింపజేస్తానన్నాడు. కాబట్టి నువ్వు నోరు తెరిచి శుభప్రదమైన మాటలు మాట్లాడడం నేర్చుకో. హల్లెలూయా.
ఆమేన్. ఎత్తిపోయి సముద్రంలో పడంటే పడుతుందట అది. అటువంటి మాటలు మాట్లాడు. హల్లెలూయా. ఈ లోకమును జయించేది విశ్వాసమే. Amen. So speak faith. Amen. విశ్వాసపు వాక్కును మాట్లాడు. వారు ఎంత చక్కగా మాట్లాడారో తెలుసా? ఎంత వివరంగా మాట్లాడారో తెలుసా? మా దేవుడు మమ్మల్ని తప్పించడానికి సామర్థ్యం కలిగినోడయ్యా. ఒకవేళైనా తప్పించినా తప్పించకపోయినా మా తీర్మానం ఏంటంటే నువ్వు పెట్టిన బంగారు ప్రతిమకు మేము సాష్టాంగపడి నమస్కారము చెయ్యం. అది మాట్లాడారు. చెయ్యరా మీరు అని తీసుకుపోయి ఇసురు కొడితే ఎవరు వచ్చి పడ్డారు అక్కడ? కుమారుడైన యేసయ్య. హల్లెలూయా. ఒరే మంత్రి, ఎంతమందిని రా లోపల వేసినామంటే ముగ్గురు సార్. మరి ఎంతమంది రా కనబడుతున్నారు? నలుగురు. నాకు కూడా నలుగురు, వీళ్ళకి నలుగురు. వాళ్ళు ఎవరో సంగతి ఏందో బయటికి పిలువు రావాలని నన్ను బయటికి పిలిచారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మాట్లాడినందుకు ఎంత ఘనత ప్రభుకు వచ్చిందంటే ఎంత ఘనమైన కార్యాలు. కష్టాలు వస్తాయమ్మా, బాధలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆ మధ్యలో నువ్వు మాట్లాడడం నేర్చుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. నేను అటువంటినే మాట్లాడాలంటే భయం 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 భయం. ఆ భయం అనే దయ్యం పట్టిండే. కానీ ఎప్పుడైతే దేవునికి స్తోత్రం నా జీవితం ప్రభుకి ఇచ్చానో, మొట్టమొదటి ప్లాట్ఫామ్ ఎక్కడంటే సిమెంట్ రోడ్డు పైన. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే చిన్న మైక్ ఇచ్చి చిన్న బాక్స్ ఇచ్చి నిలబెట్టారు. చెప్పు సువార్త అన్నారు. హల్లెలూయా. ఎంత గట్టిగా అరిచానంటే దేవునికి స్తోత్రం, నా ముందు ఎవరు లేరు. ఆమేన్. ఆయన గట్టిగా అరిసి చెప్పాను హల్లెలూయా. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాలే. ఆమేన్. ఎక్కడి నుంచి వచ్చింటది? మనం మాట్లాడితే కదా బయట ఏమో లోపల ఏముంది అన్నీ బయటకు వస్తాయి. హల్లెలూయా. మందు మాట్లాడిస్తుంది అన్న, మందు తాపి అది అల్లరి పుట్టిస్తుంది, మాట్లాడించేది కాదు, అది అల్లరి పుట్టిస్తుంది. అది ఆత్మతో మనం మాట్లాడితే కార్యాలు కనబడతాయి, నామం మహిమపరచబడుతుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలయ్యా. నాయనా, నిలబెట్టిన వాటి ఎదుట నిలబడాలంటే ప్రభువా మేము ఏమి చేయాలో మాకు నేర్పించావు నాయనా. నాయనా యేసయ్యా, మీతో మేము అంటు కట్టబడాలని, నాయనా ద్రాక్షవల్లితో మేము తీగలగా అంటు కట్టబడాలని, అంటు కట్టబడినప్పుడే బహుగా ఫలిస్తామని, ఫలించిన మేము మా ఫలము నిలబడతాదని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలయ్యా. రెండవదిగా లక్ష్య పెట్టొద్దన్నారయ్యా. వెనక ఉన్న వాటిని లక్ష్య పెట్టకుండా ముందున్న వాటి కొరకు మేము వేగిరపడే ఆత్మను మాకు దయచేయండి నాయనా. ఆ మంటను మాకు దయచేయండి నాయనా. ఆ భారమును మాకు దయచేయండి నాయనా. ఆ ధైర్యమును మాకు దయచేయండి తండ్రి.
అంతేకాదు, మాట్లాడడం నేర్పించండి ప్రభువా. నాయనా యేసయ్యా, నాయనా మోషేతో అన్నారు, మీ నోటికి నేను తోడుగా ఉంటానని ప్రభా. నాయనా మా నోటికి తోడై ఉన్న దేవుడవు నాయనా. అంటే మేము మాట్లాడడం నేర్చుకోవాలయ్యా, నోరు తెరవడం నేర్చుకోవాలయ్యా. నోరు మూసుకున్నంత వరకు మా జీవితంలో ఏమి జరగవయ్యా. నోరు మూసుకున్నంత వరకు మేము ఏమి చూడలేమని మాకు నేర్పించారు. ఎప్పుడైతే షద్రక మేషక అబేద్నెగో వారు నోరు తెరిచి మాట్లాడడం ప్రారంభించారో, మీరు కార్యాలు చేయడం ప్రారంభించారు. ఎంత కార్యాలు జరిగించారంటే చరిత్రనే వారు సృష్టించిన వారిగా మార్చబడ్డారయ్యా. పరలోకాన్ని విడిచి భూమి మీదకి దిగి వచ్చేటట్టు చేశారయ్యా. అగ్నిగుండంలోనికి దిగి వచ్చి వారిని ఆదు కాలకుండా, అగ్ని తాకకుండా, వాసన కూడా కొట్టకుండా వారిని నిలబెట్టి నీ నామాన్ని ఘనపరుచుకున్నావయ్యా. అట్టి రీతిగా మేము కూడా బ్రతుకులాగున మీ కృప మాకు దయచేయండి. నేను విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.